నమస్తే అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నేనైతే మేము కూడా బాగున్నామండి. ఎలా మన లిటిల్ గార్డెన్లో పువ్వులు అనమాట ఇవి, మందారాలు మాత్రమే. దీంట్లో బయట కొనుక్కొచ్చినవి కొన్ని ఉన్నాయి. ఇవన్నీ మన లిటిల్ గార్డెన్లో మందారాలు. అలాగే ఈరోజు ఎన్ని మందారాలు వచ్చినాయి, ఎన్ని గులాబీలు వచ్చినాయి చూసేద్దామా? మన లిటిల్ గార్డెన్లోకి వెళ్ళి చాలా రోజులైంది మీరు అంటే మొత్తం చూసి, లిటిల్ గార్డెన్ మొత్తం చూసి ఇవాళైతే కరెక్ట్గా మంచిగా చూద్దాము, బాగుంటుంది. మన మా దేవుడి పూజ ఈరోజు అనమాట. ఇది ఇంత సింపుల్గా ఇలా జరుపుకుంటామండి మేమైతే. మరి మనం ఇప్పుడు బయటికి వెళ్ళి మన బాల్కనీ చూసి పైకి వెళ్ళిపోదాం గార్డెన్లోకి. వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం. ఇలా వచ్చేస్తే మన బాల్కనీ ఇదంతా చక్కగా. తర్వాత తూర్పు ఈశాన్యంలో ఇలా రాగి చెంబుతో అయితే నీళ్లు పెట్టి కంపల్సరిగా ఒక పువ్వు అయితే పెడతాం అనమాట. అలా గంగాదేవిని అయితే అక్కడ ఉంచితే మంచిది, శివుడికి ఇష్టం కదా. ఇంకా ఇక్కడికి వస్తే మన సూర్య భగవానుడు, సూర్యచంద్రులు లేనిదే భూమి ఆకాశం లేనిదే, అలాగే గాలి నీరు లేనిదే మన జీవన జీవించడం చాలా కష్టం. వీళ్ళుంటేనే మనకి ఆరోగ్యం, ఆహారం అనమాట. అలాంటి సూర్యభగవానుడికి నమస్కరించుకొని చక్కగా రోజు ఎంత చక్కగా మన ఇంట్లో నుంచి ఇలా చెట్లో నుంచి కనిపిస్తూ ఉంటాయి. నాకు చాలా ఆనందం అండి. రోజు ఇలా చూస్తూ ఉంటాను, ఆయన్ని నమస్కరించుకుంటూ ఉంటాను అనమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సూర్యభగవానుడు. ఇప్పుడు పైకి వెళ్ళిపోతాం.
పువ్వులు కోసుకుందాం. ఇంకా ఇదిగో ఇది గాలి కింద పడ్డది. మళ్ళీ ఇట్లా పెడతాను కదా ఊరికే అట్లా. ఈ వాళ్ళు వచ్చిందని ఇది ఎక్కువ విచ్చుకోలేదు చూడండి, ఎందుకు మరి కొంచెం సగమే విచ్చుకుంది. ఇప్పుడు మనం పువ్వులు కోసేద్దాం. వావ్, ఒకటి, రెండు. మీకు విషయం తెలుసా, కలర్ కాంబినేషన్ అన్నాను కదా, ఆరెంజ్ రెడ్ కూడా భలే ఉంటుంది కలర్ కాంబినేషన్. చూడండి ఎంత బాగుంది కదా నీట్గా. ఇంకా రెండు కదా, ఇది మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. వావ్, ఏంటి ఎనిమిది వచ్చాయి ఈరోజు. నిజంగానే బా బాగా వచ్చినాయి. ఏంటి ఇన్ని వస్తాయి అనుకోలేదు నేను, నిజంగా షాక్ ఈరోజు అయితే. మొన్న అయితే మొగ్గలు బాగా కనిపించాయి పెద్దగా అనమాట. ఈరోజైతే అంతగా నిన్న అనిపించలేదు, బాగానే వచ్చాయి చక్కగా ఎనిమిది పువ్వుల. అమ్మ ఇదిగోండి మన చిన్ని చెట్టుకి చిన్ని తోటలో ఇదిగోండి చక్కగా ఎనిమిది పువ్వులు అయితే వచ్చాయన్నమాట. కనిపిస్తుందా మీకు? ఎండలో వస్తే ఇదొకటి కనిపించదు, నాకు కనిపించదు, వీడియో ఎలా వస్తుందో తెలియదు.
ఇదిగోండి, వావ్, మీకు చూపించాలి, నాతో పాటు ఆనందంగా అనిపిస్తుంది కాబట్టి నేను ఇలా చేస్తుంటాను అనమాట. నాతో పాటు ఆనందంగా ఆనందపడతారు కదా మీరు కూడా, సంతోషిస్తారని చెప్పి. ఎనిమిది పువ్వులు అయితే వచ్చాయి. బాగుంది కదా చక్కగా, బా సూపర్ అబ్బా, హ్యాపీ. ఇవి ఇప్పుడు వద్దులేండి, కొంచెం పెద్దగా అయితే అప్పుడు కోద్దాము. ఓకే, ఇంకా ఇంకా ఇవి కలర్ కాంబినేషన్, అమ్మో ఇవన్నీ దాచిపెట్టుకోవాలి నేను. ఇదిగోండి మన చిన్ని తోటలో చక్కగా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా మన చిన్ని తోట అనమాట. ఇదిగో బాగుంది కదా, ఇదనమాట సంగతి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తప్పకుండా ఇలా గార్డెన్కి సంబంధించిన మాత్రం పెడతాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం కాబట్టి. ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఎవరు ఉండరు చెప్పండి. ఇలా తప్పకుండా ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఈ వీడియోలు చూస్తారని నేను అనుకుంటున్నాను, నాలాగనే. అందుకని నేను మాత్రం ఇవి మాత్రం మిస్ అవ్వను, తప్పకుండా పెడుతూ ఉంటాను. గుడికి వెళ్ళినప్పుడు అట్లాంటివి కూడా వీడియోలు పెడుతుంటాను తప్పకుండా. ఈ మధ్యకాలంలో వెళ్ళలేదండి అసలు, ఇంట్లోనే ఇచ్చ ఇంట్లో పని ఇదంతా సరిపోతుందనమాట. ఇలా సరేనా, మీకు మంచి మంచి వీడియోలు ఇలాంటి వీడియోలు అయితే అందజేస్తాను నాకు వీలైనంత వరకు. బాగుంది కదా చక్కగా, వావ్ ఎన్ని పువ్వులండి. ఎండొస్తే ఇలా విచ్చుకుంటాయి చక్కగా. నిన్న ఒక వీడియో పెట్టాను చూడండి, అవి పెద్దగా విచ్చుకోలేదు, తర్వాత విచ్చుకుంటాయి అవి ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కూడా. కానీ ఇప్పుడు మాత్రం ఇలా అనమాట. ఇప్పుడు ఎండ పదకొండున్నర దాటింది కాబట్టి మంచిగా ఇంత బాగా విచ్చుకున్నాయి పూలు, ప్లేట్ నిండా అయినాయి కదా, బాగుంది కదా. సరే ఉంటానండి, బాయ్, thank you మీ అందరికీ, నమస్తే. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాం. మన చిన్న తోట లిటిల్ గార్డెన్ అనమాట. గార్డెన్ చిన్నదైనా చిన్న తోట లిటిల్ గార్డెన్ అయినా నా సంతోషం మాత్రం చాలా పెద్దదండి, అది నాకు మాత్రమే తెలుసు. హ్యాపీగా ఉంటుంది. ఓకేనండి, ఉంటాను, నమస్తే అందరికీ. ఈరోజు మన చిన్న గార్డెన్లో, లిటిల్ గార్డెన్లో ఎనిమిది మందారాలు వచ్చాయి. అలాగే గులాబీలు కూడా, వైట్ గులాబీలు కూడా వచ్చాయి. కోసేసుకుందాము చక్కగా. వావ్ బాగుంటుంది కదా కలర్ కాంబినేషన్ చూడండి, చూస్తుంటే ఎంత అందంగా ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. బా ఇక్కడే ఎన్ని కలర్సో నిజంగా చెప్పటానికి లేదు, అంత బాగుంటుంది. ఇదిగోండి ఈ పువ్వులు, ఇటు వస్తే ఈ కలర్సు. అమ్మా దేవుడు ఇన్ని కలర్లు ఇచ్చాడు మనకి. ఇదిగో రెడ్ గులాబీ. నేనైతే ఇది మా పాపకు పెట్టేస్తాను, మా అమ్మాయికి. నేనైతే మందారం పెట్టుకుంటాను, గులాబీలు తనకి పెట్టేస్తాను. చూసారా ట్రే నిండిపోయింది ఈరోజు మనకి. వావ్ బాగుంది కదా, హ్యాపీ.
నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. మీరు కూడా నాతో పాటు సంతోషంగా ఉంటారని అనుకుంటున్నా. పువ్వులు గార్డెన్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? మనం అనుకుంటాం కానీ చాలామందికి ఇష్టపడతారు. లేడీస్ అయితే మరి ఈ మధ్య అయితే మగవాళ్ళు కూడా చక్కగా బిల్డింగ్ పైన గార్డెన్ భలే పెంచుతున్నారండి. చక్కగా అన్ని వీడియోస్ చూస్తుంటాను నేను కూడా గార్డెనింగ్కి సంబంధించి. చాలా బాగా కేర్ తీసుకుంటారు లేడీస్ అయినా మగవాళ్ళు ఆడవాళ్ళు. ఇలా కొంతమంది పిల్లలు కూడా చాలా ఇష్టంగా చేస్తున్నారు. మళ్ళీ సంతోషం అనిపిస్తుంది నాకైతే. అలాగే మన చిన్న తోటను కూడా నేను ఇలా సంతోషంగా అయితే నాకు వీలైనంత వరకు నేను చేసుకుంటూ ఉంటాను. నాతో పాటు మీకు కూడా చూపిస్తూ ఉంటానండి. బాగుంది కదా, హ్యాపీ. ఇదిగో మన బిల్డింగ్ పైన మొత్తం అనమాట. ఇది చక్కగా బాగుంటుందండి. మనం ఎప్పుడు చూసుకోవాలన్నా చక్కగా చూడొచ్చు అనమాట. ఇలా మన గార్డెను హ్యాపీగా బాగుంటుంది అంతే. ఇదిగో ట్రైన్ వచ్చేసింది, చూపిస్తా ఉండండి మీకు. అయ్యో పైకి చూపిస్తున్నా, ఎండకి కనిపించదు కదా మనకి, అందుకని అంతే. ఓకేనా, బాగుంది కదా. ఆకుతోట, ఆకులు, పువ్వులు, ఆడవాళ్ళకి చక్కగా, ఆడవాళ్ళకంటే గుర్తొచ్చింది. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ వస్తారు కదా, నేనేం చేస్తానో తెలుసా, ఇలా వచ్చి పైకి చక్కగా మన పువ్వులు, మన తోటలో రెండు పువ్వులు ఇట్లా కొన్ని ఆకులు అవి తీసుకెళ్ళేసి తాంబూలం పెట్టేస్తాను అనమాట. అంత ఇష్టంగా బాగుంటుంది కదా, అలా చక్కగా హ్యాపీగా ఉంటుందండి. మన ఇంట్లో ఏమీ లేకపోయినా పర్లేదు, లేడీస్ వచ్చినప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇలా పువ్వులు, ఆకులు, పసుపు, కుంకుమ, ఒక జాయిట ముక్కున్నా చాలు ప్రస్తుతానికి, అంటే ఎమర్జెన్సీలో అలాంటప్పుడు మనం ఇలా చేయొచ్చు. నేనైతే అలా పెట్టుకుంటుంటాను ఎప్పుడు రెడీగా. పువ్వులు ఉంటాయి కాబట్టి మన గార్డెన్లో, అలాగే ఆకులు కూడా ఉంటాయి కాబట్టి నేనేం చేస్తానంటే జాయిట ముక్కలు అవన్నీ రెడీగా పెట్టుకుంటాను. పసుపు కుంకుమ ప్యాకెట్లు, ఒక్క పొడి అవన్నీ తెచ్చుకుంటాను అనమాట. రెడీగా తెచ్చి పెట్టుకుంటా. ఎప్పుడు ఎవరు వచ్చినా చక్కగా అలా తాంబూలం పసుపు కుంకుమ అయితే ఇచ్చేస్తాను. నాకు అంత ఇష్టం, బాగుంటుంది కదా అలా, ఎంత ఇష్టం అనండి. అన్నీ రెడీగా తెచ్చి పెట్టుకుంటా. మా పాప అంటుండదు ఇన్ని ఎందుకు ప్యాకెట్లు ఉంటాయి కదా ఒక ఇక్కడ హైదరాబాద్లో అయితే లడి అంటారండి దాన్ని. మరి మొత్తం అంటే ప్యాకే ప్యాకింగ్ మొత్తం అంటే ఒక ఇరవై ముప్పై ప్యాకెట్లు ఉంటాయి కదా ఒకే దాంట్లో, అవన్నీ తీసుకొస్తాను అనమాట. ఒకసారి అలా తెచ్చేసి రెడీగా పెట్టుకుంటాను, నాకు ఇష్టం అనమాట. ఇలా చూసారా చక్కగా ముత్తైదులకి ఏంటంటే ఏమి ఇచ్చినా అయిపోయినా కొంచెం మన దగ్గర ఉన్నది పెట్టేసి ఏదైనా సరే చక్కగా తినటానికి తాగడానికి హ్యాపీగా పసుపు కుంకుమ ఇలా ప పువ్వులు ఇలా ఇలాంటివి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. తాంబూలం తాంబూలం టోటల్గా తాంబూలం ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు కూడా అదే ఇష్టం అనమాట, అదే ఆశిస్తాను నేను. పెద్దగా ఏమి ఆశలు కోరికలు నాకు కూడా ఏముండవండి. ఇలాంటి చిన్న చిన్న కోరికలు ఆశలు అయితే చాలు నాకు. ఓకేనా? <laughs> మీకు నచ్చిందా నేను చెప్పింది? ఏమో నాకు అనిపించింది నేను చెప్పాను. మీకు నచ్చిందో లేదో నాకు తెలియదండి. మరి మాట్లాడుకుంటూ ఉంటే మళ్ళీ ఇంకో ట్రైన్ వచ్చేసింది.